హాయ్, మీకు శుభవార్త. ఫోర్ వీలర్ డ్రైవర్స్కి ఇది చాలా మంచి శుభవార్త. ఏంటంటే ఇంక నుంచి టోల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు రీఛార్జ్ ఉందా లేకపోతే బ్యాలెన్స్ ఉందా అని చెక్ చెక్ చేయాల్సిన పని లేదండి. అదేంటో చెప్తాను, ఈ వీడియో చూడండి. గవర్నమెంట్ ఏంటంటే మంచి ప్రపోజల్ తీసుకొచ్చింది. ఈ ప్రపోజల్ ఏంటంటే వాళ్ళు ఏం చెప్తున్నారంటే సంవత్సరానికి three thousand toll at a time pay చేయొచ్చు, లేకపోతే లైఫ్ లాంగ్ ఫిఫ్టీన్ ఇయర్స్ మన వెహికల్ లైఫ్ లాంగ్కి ఫిఫ్టీన్ ఇయర్స్కి థర్టీ థౌజండ్ పే చేస్తే సరిపోతుంది. ఈ యొక్క టోల్ పే చేసిన తర్వాత మీరు ఇండియాలో ఎక్కడైనా ఏ టోల్ అయినా హైవేస్ మీద మీరు టోల్ లేకుండా ట్రావెల్ చేయొచ్చు, ఎందుకంటే because prepaid. So దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే లాంగ్ డ్రైవర్స్ ఎక్కువగా హైవే నుంచి టోల్స్ లోంచి వెళ్ళే వాళ్ళకి ఇది చాలా అడ్వాంటేజ్. ఏంటంటే సంవత్సరానికి ఒక ఎస్టిమేట్ తీస్తే మూడు వేలు అని చెప్పి చెప్పారు కదా ఫస్ట్ ఇది వన్ ఇయర్కి, అది పదిహేను సంవత్సరాలకి నలభై ఐదు వేలు అవ్వాలి, అదేమో ముప్పై వేలకి మనకు వస్తుంది. లేదు ముప్పై వేలు అంత తీసుకోము మేము కొంచెం ట్రావెల్ చేస్తామంటే త్రీ థౌజండ్ తీసుకోవచ్చు. ఇది మంచి అడ్వాంటేజ్ అనమాట. సో ఏంటంటే లాంగ్ ఒక థౌజండ్ టూ థౌజండ్ కిలోమీటర్స్ వెళ్ళినప్పటికీ మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు టోల్ పడిపోతుందండి. అలాంటి వాళ్ళకి ఒక ట్రిప్లోనే ఇంత పడినప్పుడు ఇది అడ్వాంటేజ్ కదా, త్రీ థౌజండ్కి వన్ ఇయర్ రావటం. లేదా లేకపోతే లైఫ్ లాంగ్ కొత్త వెహికల్ హోల్డర్స్కి ఇది మంచిదండి. థర్టీ థౌజండ్ ఎలా ల్యాక్స్ పెట్టి వెహికల్ తీసుకున్నప్పుడు థర్టీ థౌజండ్ పే చేస్తే మంచిది. ఇది ప్రపోజల్ అని గవర్నమెంట్ తీసుకురాబోతుంది. వస్తే అడ్వాంటేజా కాదా మీరు కమెంట్స్ చేయండి. Thank you.